హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, సో గ్రామ వార్డు సచివాలయాల్లో రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులకు సో నోటిఫికేషన్ అయితే రాబోతుందన్నమాట. సో ఇందులో తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులను అయితే భర్తీ చేయబోతున్నారు. సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి అయితే యూజ్ అవుతుంది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా మీరు వెంటనే చూసేయచ్చు. సో వీళ్ళ అప్డేట్స్ అన్ని కూడా వెంటనే తెలుసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక, గ్రామ వార్డు సచివాలయంలో రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డిప్యూటేషన్ అలాగే అవుట్సోర్సింగ్ పద్ధతిలో పోస్టులను అయితే భర్తీ చేయబోతున్నారనమాట. అలాగే అదనంగా పదిహేడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ వార్డు సచివాలయాలు మొత్తం తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులను అయితే భర్తీ చేయబోతున్నారనమాట. సో ఇది మన ap క్యాబినెట్లో ఆమోద ముద్ర అయితే వేశారు. అంటే రాబోయే రోజుల్లో మనకు నోటిఫికేషన్ అయితే రాబోతుందన్నమాట. సో అది ఓన్లీ ఏఎన్ఎం నోటిఫికేషనా, లేదంటే వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ నోటిఫికేషనా, లేదా వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ నోటిఫికేషనా, అసలు సచివాలయంలో ఈ యొక్క గవర్నమెంట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అలాగే వాటికి సంబంధించి నోటిఫికేషన్లో ఎన్ని రెగ్యులర్ జాబ్లు, సో ఎన్ని అవుట్సోర్సింగ్, ఎన్ని డెప్యుటేషన్ అనేది క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. సో మొత్తం డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మనం అన్ని న్యూస్లలో అలాగే పేపర్లలో చూస్ చూసాం కదా, ఓవరాల్గా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డిప్యుటేషన్ అలాగే అవుట్సోర్సింగ్ పోస్టులను అయితే భర్తీకి అయితే క్యాబినెట్ అనేది ఆమోద ముద్ర అయితే వేసిందనమాట. సో దాంతోపాటు తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులు ఓవరాల్గా పదిహేడు వందల ఎనభై నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో మన రాష్ట్ర పదిహేడు వందల ఎనభై నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సో ఎన్ని గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయంటే పదిహేడు వేల పైగా అయితే గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఉన్నాయన్నమాట. సో తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టుల్లో ఏ కేటగిరీ తీస్తారు, ఏ నోటిఫికేషన్ తీస్తారు, ఏ ఈ క్యాబినెట్లో ఆ క్యాబినెట్లో తొమ్మిది వందల తొంభై మూడు పోస్టుల్లో రెవెన్యూ అలాగే విఆర్ఓ పోస్టులు ఎలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో తీస్తారనేది చూడాల్సి ఉంటుందన్నమాట. సో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో ఇంచుమించుగా అర్బన్ కావచ్చు, రూరల్ కావచ్చు, ఇంచుమించుగా గ్రామంలో పది డిజిగ్నేషన్స్, అర్బన్లో పదకొండు డిజిగ్నేషన్స్, రెండు వేల పంతొమ్మిదిలో వార్డ్స్ వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ జాబ్కి ఈ యొక్క ఒకే ఒక పోస్ట్కి ఇరవై లక్షల మంది అయితే ఎగ్జామ్ అయితే రాశారనమాట. సో అసలు గ్రామ వార్డు సచివాలయాల్లో ఏమేం పోస్టులు ఉన్నాయో సో చూసుకున్నట్టయితే కనుక పంచాయతీ సెక్రటరీ, అలాగే మహిళా పోలీస్, ఏఎన్ఎం, విఆర్ఓ, అలాగే agriculture assistant, welfare and education assistant, veterinary assistant, fishery and కల్చర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఈ పోస్టులన్నీ కూడా మన గ్రామంలో కావచ్చు, అలాగే డెసిగ్నేషన్ మారుతుందన్నమాట. సో సేమ్ పోస్టులు డెసిగ్నేషన్లో డిఫరెన్స్ ఉన్న సేమ్ పోస్టులను అయితే ఉంటాయన్నమాట. సో తొమ్మిది వందల తొంభై మూడు పోస్టుల్లో ఏ పోస్టులు మనకి ఇస్తారంటే మెజారిటీ అబ్జర్వ్ చేసినట్లయితే ఇటీవల ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాల్లో సో ప్రమోషన్ పొందారో సో రేషనైజేషన్ అయితే చేశారు కాబట్టి ఈ రేషనైజేషన్లో గ్రామ వార్డు సచివాలయాల్లో సో ఆరుగురు, ఏడుగురు, ఎనిమిదిగురు ఇలా అకార్డింగ్ టు ఏ పాపులేషన్ బట్టి బేస్ చేసుకుని టెక్నికల్ పోస్టులు కూడా క్లస్టర్లు తీసుకొచ్చారనమాట. సో సో అప్పుడు ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఒకే సచివాలయంలో గ్రామ వార్డు సచివాలయంలో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు క్లస్టర్ల వారి క్లస్టర్ల తర్వాత రెండు సచివాలయాలకు కలిపి ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ అయితే ఉంటారనమాట. సో ఆల్రెడీ రెగ్యులర్గా ఉన్న వాళ్ళని డెప్యుటేషన్లో వాడడం అనమాట. సో డెప్యుటేషన్ అంటే సో రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల్లో డెప్యుటేషన్లో ఎంతమంది ఉన్నారు, అలాగే అవుట్ సోర్సింగ్లో ఎంతమందికి ఎంతమందిని తీసుకోబోతున్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్గా గ్రామ వార్డు సచివాలయాల్లో హౌసింగ్ కింద కావచ్చు, కంప్యూటర్ ఆపరేటింగ్ కింద కావచ్చు, టెక్నికల్ పోస్టులు కావచ్చు, ఇలా అవుట్ సోర్సింగ్లో ఎంతమందిని తీసుకుంటున్నారు. సో గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఏవైతే ఉన్నాయో భర్తీ చేయబోతున్నారో అందులో డెప్యుటేషన్ ఎంతమందికి, అవుట్సోర్సింగ్ ఎంతమందికి అనేది క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. సో నా ప్రభుత్వం నుండి ఇది ఇలా ఉంటే తొమ్మిది వందల తొంభై మూడు అనేవి కొత్త పోస్టులు అనమాట. అది రెగ్యులర్ పోస్టులు త్వరలో తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఆ కొత్త పోస్టుల్లో ఎవరైతే ఎవరైతే ప్రమోషన్కి వెళ్తారో గ్రామ వార్డు సచివాలయాల్లో సో ఏఎన్ఎం అలాగే వెటర్నరీ అసిస్టెంట్, సో ఇప్పుడు ఏహెచ్ఏ యానిమల్ హస్బెండ్ అసిస్టెంట్ అనమాట. సో విఆర్ఏ ఏఎన్ఎంలు ప్రమోషన్కి అయితే వెళ్ళారనమాట. సో కాబట్టి వాళ్ళనైతే భర్తీ చేయాలంటే విఆర్ఏ ఏఎన్ఎం ప్రమోషన్కి అయితే వెళ్తారు. సో కాబట్టి వాళ్ళను భర్తీ చేయాలంటే అంటే ఈ తొమ్మిది వందల తొంభై మూడు పోస్టుల్లో ఖచ్చితంగా వెటర్నరీ అసిస్టెంట్ పోస్టులు, ఏఎన్ఎం పోస్టులు సో కన్ఫామ్గా అయితే ఉంటాయన్నమాట. అంటే కొత్తగా కొత్త పోస్టులు తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ తొమ్మిది వందల తొంభై మూడు పోస్టుల్లో ఏ ఏఎన్ఎం పోస్టులు అండ్ అలాగే యాడ్ మేనేజ్మెంట్ పోస్టులు కంపల్సరీగా అయితే ఉంటాయన్నమాట. సో ఎందుకంటే వాళ్ళు రీసెంట్గా అయితే ప్రమోషన్కి అయితే వెళ్ళారనమాట, అక్కడ వేకెన్సీ ఉంది. అలాగే అగ్రి అగ్రికల్చర్ అసిస్టెంట్లు కూడా ప్రమోషన్ అయితే చేయబోతున్నారనమాట. సో సో ఆ పోస్టులు కూడా వేకెన్సీస్ అయితే ఉంటాయి. సో దాని సో అగ్రికల్చర్ అసిస్టెంట్ పోస్టులు కూడా మీరు ఎదురైతే చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఏవైతే టెక్నికల్ పోస్టులు ఆ ప్రమోషన్కి వెళ్ళారో సో ఆ తొమ్మిది వందల తొంభై మూడులో వాళ్ళు ఉంటారనమాట. సో మిగతా వాళ్ళు అంటే వెల్ఫేర్ అసిస్టెంట్ కావచ్చు, వార్డ్ అడ్మినిస్ట్రేషన్ సెక్ర సెక్రటరీ కావచ్చు, పంచాయతీ సెక్రటరీ కావచ్చు. సో వీళ్ళు ఉండరా అంటే సో వాళ్ళు ఉంటారో లేదో సో అది సెకండరీ అనమాట. సో ఏఎన్ఎం అండ్ అలాగే యాడ్ మేనేజ్మెంట్ పోస్ట్ ఖచ్చితంగా అయితే ఉంటారనమాట.
సో ఎయిటీ పర్సెంట్ వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే కొంతమంది జాబ్ స్కిప్ చేయొచ్చు, so health use health issues వల్ల. సో అలాగే సో ఏవైతే వేకెన్సీస్ ఉంటాయో అన్నీ కూడా సో భర్తీ అయితే చేస్తారనమాట ఈ కొత్త తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులు. సో ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాల పోస్టులకు సో శాలరీ ఎంత తీసుకుంటున్నారంటే సో ప్రెసెంట్ ముప్పై ఐదు వేల ఐదు వందల అరవై రూపాయలు గ్రాస్ శాలరీ అనమాట ఇది వచ్చేసి. సో అన్ని కటింగ్స్ పోను అంటే ఫోర్ థౌజండ్ కటింగ్ పోను thirty one thousand five hundred and sixty rupees అయితే సో పర్ మంత్ శాలరీ అనేది సో వాళ్ళ నెట్ శాలరీ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ప్రజెంట్ సో మరి కొత్తగా రెగ్యులర్గా జాయిన్ అయ్యే వాళ్లకు టూ ఇయర్స్ ప్రొబేషనరీ అయితే ఉంటుందన్నమాట. సో ఈ యొక్క టూ ఇయర్స్ ప్రొబేషనరీలో పదహైదు వేలు జీతం అయితే ఇస్తారనమాట. ఆఫ్టర్ టూ ఇయర్స్ రెగ్యులర్ చేసిన తర్వాత ఆఫ్టర్ టూ ఇయర్స్ మీకు అప్పుడున్న దాన్ని బట్టి శాలరీ అయితే ఉంటుందన్నమాట. సో ప్రజెంట్ గ్రామ వార్డు సచివాలయాల శాలరీ వచ్చేసి ముప్పై ఐదు వేల ఐదు వందల అరవై రూపాయలు గ్రాస్ శాలరీ అనమాట. సో అన్ని కటింగ్స్ పోను ఫోర్ థౌజండ్ కటింగ్ పోను ముప్పై ఒక్క వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే సో ప్రజెంట్ జీతం అయితే ఉందన్నమాట. సో సో త్వరలోనే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది సో రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఆ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత సో అన్ని వివరాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. సో అంతవరకు నమస్తే, thanks for watching.